తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ జన్మదినాన్ని పురస్కరించుకుని గజ్వేల్లోని హనుమాన్ దేవాలయంలో ప్రత్యేక పూజలను నిర్వహించారు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలో పండ్లు పంపిణీ చేశారు బీఆర్ఎస్ నాయకులు. సిద్దిపేట జిల్లా గజ్వేల్లో తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ జన్మదినం సందర్భంగా గజ్వేల్ నల్లబాబు హనుమాన్ టెంపుల్లో పూజలు నిర్వహించి ప్రభుత్వ ఆసుపత్రిలో పండ్లు పంపిణీ చేశారు. గజ్వేల్ చౌరస్తాలో కేక్ కట్ చేసిన అనంతరం అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. గజ్వేల్ మండలం గిరిపల్లిలో ఆర్థిక సాయం చేసిన Gajwel incharge Vanteru Pratap Reddy, Medak M L C doctor Yadavareddy, Gajwel municipal మాజీ చైర్మన్ రాజమౌళి, మాజీ ఏఎంసీ చైర్మన్ మాధా శ్రీనివాస్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేసీఆర్ డెబ్బై ఒకటవ పుట్టినరోజు సందర్భంగా డెబ్బై ఒక్క ఏళ్లు పూర్తి చేసుకుని డెబ్బై రెండో సంవత్సరాలలో అడుగు పెడుతున్న శుభ సందర్భంగా ఇటీవలే తండ్రి చనిపోవడంతో ముగ్గురు చిన్నారులకు ఇరవై నాలుగు వేల రూపాయల చొప్పున డెబ్బై రెండు వేల రూపాయలను వారి పేర్ల మీద పోస్టాఫీసులో ఫిక్స్డ్ డిపాజిట్ చేసి వారికి అందించినట్లు తెలిపారు.
కేసీఆర్ గారి పుట్టినరోజు సందర్భంగా అనాథలైనటువంటి పిల్లలు మల్లయ్య గారు, ఎర్ర మల్లయ్య గారు, వాళ్ళ కొడుకు రవి గారు అప్పుల ఊబిలో కూరుకుపోయి పంటలు వేసినప్పటికీ కూడా ఆదాయం రాక అప్పుల పాలైపోయి ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వచ్చింది. సమయానికి ఎలాంటి డబ్బులు అందుబాటులో లేకపోవడం వల్ల, తనకున్నటువంటి పొలాలు కూడా ఇదివరకే అమ్ముకోవడం వల్ల ఈ దిక్కు తోచని పరిస్థితుల్లో ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితి. తల్లి తండ్రి కొడుకులు ఇద్దరు కూడా చేసుకోవడం వల్ల వాళ్ళకు ఉన్నటువంటి వాళ్ళ కోడలు, వాళ్ళ అత్తమ్మ, ముగ్గురు పిల్లలు కూడా రోడ్డు మీద పడిపోతే ఈరోజు మరి టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి పుట్టినరోజు సందర్భంగా ఒక్కొక్కరికి ఇరవై ఐదు వేల రూపాయలు, డెబ్బై అంటే డెబ్బై రెండు సంవత్సరాలు కేసీఆర్ డెబ్బై రెండు సంవత్సరాలు అడుగు పెడుతుంది కాబట్టి డెబ్బై రెండు వేల రూపాయలు మరి పార్టీ తరఫున, కేసీఆర్ గారి తరఫున మరి మాధవ్ సింగ్ గారు, యాదవ్ రెడ్డి గారు అందరూ కలిసి మరి ఆ కుటుంబానికి అందజేయాలన్నట్టు ఉద్దేశంతో అందజేసినాం. మరి ఏది ఏమైనప్పటికీ కూడా కేసీఆర్ గారు గతంలో అన్ని విధాల రైతులకు అండగా ఉండి ఇలాంటి కుటుంబాలు ఇలాంటి ఆత్మహత్యలు జరగకుండా చాలా ప్రయత్నాలు చేసినాం. మరి ఈరోజు ఉన్నటువంటి ప్రభుత్వం దిక్కు తోచని పరిస్థితిలో ఉంది కాబట్టి రైతుకు సరైన పరి పద్ధతిలో రైతు భరోసా రావట్లేదు కాబట్టి, రైతు బీమా సరిగ్గా అందట్లేదు కాబట్టి ఇలా రైతులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వచ్చింది. ఆ కుటుంబానికి కేసీఆర్ పుట్టినరోజు సందర్భంగా మరి అండగా నిలబడి వాళ్ళకి ధీమాగా తోచిన సాయం చేయడం జరిగింది.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza, near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.